అసలు సన్నం అంటే వాణిశ్రీని చూసి నేర్చుకోవాలనుకున్నారు ప్రజలు. అంటే బట్ నేను కూడా సన్నగా మెయింటైన్ చేసాను. మేమిద్దరం చాలా వరకు గుడ్ ఫ్రెండ్స్ అండి, గుడ్ సిస్టర్స్లా ఉండేవాళ్ళం. కానీ ఒకటి ఏంటంటే ఎవరిని కేర్ చేయదు, తనకు ఉండే రూట్ ఒకటే రూట్లో వెళ్ళిపోద్ది. మంచితనం ఉంది, లైట్గా కోపం ఉంది. ఆ కోపం కూడా గీతాంజలి మీదే కొంచెం ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఏ అని మాట్లాడుద్ది, బా అట్లా అనబాకాయ్ గమ్మునుండు అంటాను నేను. మేమిద్దరం మంచి సినిమాలు చేసాం. అంతా గడకర్ల మీద డ్యాన్సులు, రోడ్ల మీద డ్యాన్సులు, తర్వాత చింతకాయలు దొరికితే చింతకాయలు చెట్లు ఎక్కి చింతకాయలు కోసుకుని ఇద్దరం తినేవాళ్ళం, అందరికీ పెట్టేవాళ్ళం. అయ్యి బాబో వీళ్ళిద్దరూ వచ్చారంటే ఇంకా అల్లరి అల్లరి చేస్తారు బాబో అని తిలక్ గారి డైరెక్షన్ అండి. పంతాలు పట్టింపులు ఆ సినిమాలో మేమిద్దరం ఒకటే అమ్మాయిలు ట్విన్స్ లాగా యాక్ట్ చేసాం అనమాట. ట్విన్స్ అంటే తను ఎలా చేస్తే నేను అలా చేయాలి, ఒక చీరలు ఇద్దరు కూడా ఒకటేలా కట్టుకోవాలి, నగల దగ్గర నుంచి అంత కంపేరిటివ్ క్యారెక్టర్స్ అనమాట. అప్పుడు తిలక్ గారి డైరెక్షను, ఆయన భయం అనమాట. మేము సెట్లో మేము ముగ్గురం ఉండాలి, శోభన్ బాబు గారి హీరో, మేమిద్దరం, గుమ్మడి గారు, నాలుగే క్యారెక్టర్స్. ఈ నాలుగు క్యారెక్టర్లు సెట్లో ఉన్నప్పుడు ఆయన భయం అనమాట తిలక్ గారికి, మన పని అవుతుందో లేదో, ఈవేళ షెడ్యూల్ కరెక్ట్గా ఫినిష్ చేస్తానో లేదో, సీన్లు ఫినిష్ చేస్తానో లేదో, వీళ్ళిద్దరూ అల్లరమోకి వచ్చారు, వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, ఏ చెట్టు ఎక్కేస్తారు, ఏ పుట్ట ఎక్కేస్తారు వీళ్ళు, నేను చెబితేనేమో రారు అని చాలా చాలా జోవియల్గా చేసామండి ఆ సినిమా. అద్భుతంగా మేము కలిసిమెలిసి చేయటం. తర్వాత మొన్న కూడా మాటల్లో అంటాను తను, పంతాలు పట్టింపులు ఏం డ్యాన్స్ చేసావు గీత, నువ్వు కూడా బాగా చేసావు అన్నాను. నువ్వు బాగా చేసావు, అద్భుతంగా చేసావు. ఇద్దరు ఒకటే టైప్ డ్యాన్స్లు అండి. త్రూ the movie పంతాలు పట్టింపులు చూడండి మీరు, నేను చెప్పింది కరెక్టా కాదా చెప్పండి. ఎన్ని సినిమాలు చేసినా కూడా ఆ సినిమాలో ఒక వెరైటీ క్యారెక్టర్స్ చేసాం ఇద్దరం. దొమ్మరోళ్ళు, అది ఇలా రోడ్ల మీద అడుక్కునే వాళ్ళలాగా, అంటే ఇలా డాన్సులు చేసేవాళ్ళు, స్ట్రీట్ డాన్సెస్ లాగా అలా చేసిన క్యారెక్టర్లు చేసి మంచి పేరు తెచ్చుకున్నాం. బట్ నాకు మటుకు వాణిశ్రీ ఏమందంటే నీకే ముందు మార్కులు ఇస్తాను నేను అంతే, thank you అనుకున్నాను. ఎందుకంటే ఇద్దరం కలిసి ఒక ఎక్స్ప్రెషన్ ఉంటే కూడా అక్క చెల్లెళ్ళు ఇద్దరం ఆ క్యారెక్టర్స్ అలా చేయటం చాలా అవసరం అండి. అది తిలక్ గారు మటుకు మేమిద్దరం వస్తున్నామంటే ఆయన భయం అనమాట. సెట్లో ఉండాలి కానీ వీళ్ళిద్దరూ వస్తే ఇద్దరు న్యూసెన్స్ చేస్తారు, నవ్వుతూ ఉంటారు, కిలకిలకిలమంటూ నవ్వుతుంటారు వీళ్ళు అని చాలా రోజులు ఆయన సరదాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని డైరెక్టర్గా. అసలు డైరెక్టర్స్ ఎప్పుడు మేము అలాగా భయపడుతూ భయపడుతూ పనిచేసేవాళ్ళం, కానీ ఆయన దగ్గర మటుకు బాగా ఆడుకున్నాం. ఆయన అనుకోకుండా ఒక సినిమాలో నాకు తగిలి మేము పనిచేసామండి, తిలక్ గారు యాక్ట్ చేశారు, ఆలయం. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఏం గీతాంజలి బాగున్నావా, ఇంకా అలాగే నవ్వుతున్నారా ఇద్దరు ఇలాగే అన్నారు ఆయన. అవునండి అన్న.
మీకే నన్ను ఏడిపించి చంపేశారు అన్నారు ఆయన. అంటే మమ్మల్ని ఏం చేయమంటారు, వాణిశ్రీ ఏమో నన్ను వదలదు, నేనేమో వాణిశ్రీని వదలను. నేను నవ్వుకుంటే ఇద్దరు నవ్వుకుంటాం, ఎందుకు నవ్వుతామో మాకు మ్యాటర్ లేదు, నవ్వుతూనే ఉంటామండి. ఎందుకు నవ్వుతాం, ఇద్దరు నవ్వుతే మ్యాటర్ లేదు, అదొక సరదా మా ఇద్దరికి. ఈ శోభన్ బాబు మధ్యలో ఆయనకు డోలకి పెట్టుకుని ఆయన వాయించుకుంటూ ఉంటే నాకు నవ్వు అనమాట. మేమిద్దరం, ఈయన ఒకడు ఈ వాయించుకుంటూ కూర్చుంటాడు, మనం ఏమో వెనకాల ఈయన వెనకాల డాన్స్ చేయాలి అంటూ అని వాణిశ్రీ నేను ఓనే అల్లరి అల్లరి చేసాం. ఇంకా అల్లరి అలాగే ఉందా అని అడిగారు మమ్మల్ని. ఏమండి లైఫ్ లాంగ్ అల్లరి అనేది అలాగే ఉంటుందండి, కానీ అల్లరికి కొంచెం లిమిటెడ్ ఉంటుంది. అప్పుడు సెట్లో ఉన్నప్పుడు మిమ్మల్ని బాగా నవ్వించాలని మేము నవ్వామండి, కరెక్టే. వాణిశ్రీ ఎలా ఉంది, అలాగే నవ్వుతుందా అని అడిగారు ఆయన. అవునండి నవ్వుతుంది, అలాగే మేమిద్దరం నుంచున్నామంటే ఏ ఫంక్షన్కి వచ్చినా కూడా ఇద్దరం ఒకటి స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి నవ్వుతూ స్టార్ట్ అయ్యింది అనుకోండి, 1.5 అవర్ పడుతుంది నవ్వు ఆపడానికి.